కట్టెను.
చిన్న పుట్ట సంకల పెట్టు కట్టెను.
చిన్న పుట్ట సంకల పెట్టు కట్టెను.
చిన్న పుట్ట సంకల పెట్టు కట్టెను.
ఎరకడగరే
లవ్వోలయ్యా లవ్వోలయ్యా
ఎరకడగరే ఆది లోకమునందు ఎరుకాని అవతరించినమ్మ ఎరుక.
ఆది లోకమునందు ఎరుక నేను అవతరించినమ్మా ఎరుక.
ముగ్గురు మూర్తుల కెరాటుకు ఎరుక.
ముగ్గురు మూర్తుల ఎరుక నేను మూలాయి రాజుగా ఎరుక.
ఎరకడగరే
లవ్వోలయ్యా లవ్వోలయ్యా
ఎరకడగరే ఎరకాల నాంచారి వచ్చిని చిన్న పుట్ట సంకల పెట్టు కత్తిని.
చిన్న పుట్ట సంకల పెట్టు కట్టెను.
ఎరకడగరే
లవ్వోలయ్యా లవ్వోలయ్యా
ఎరకడగరే కొల్లాపురి లచ్చవ్వ కెరుక నేను కోరి చెప్పెదనమ్మా ఎరుక.
కొల్లాపురి లచ్చమ్మ ఎరుక నేను కోరి చెప్పెదనమ్మా ఎరుక.
కొల్లాపురి లచ్చవ్వ కెరుక నేను కోరి చెప్పినమ్మా ఎరుక.
కొల్లాపురి లచ్చమ్మ ఎరుక నేను కోరి చెప్పెదనమ్మా ఎరుక.
ఎరకడగరే
లవ్వోలయ్యా లవ్వోలయ్యా
ఎరకడగరే తూర్పున రాజులా కెరుక నేను సూటిగా చెప్పేదా ఎరుక.
తూర్పు
ఎరకడగరే
లవ్వోలయ్యా లవ్వోలయ్యా
ఎరకడగరే ఎరకాల నాచారి వతిని కింద పుట్ట శంకర పెట్టు కత్తిని.
చిన్న పుట్ట సంకల పెట్టు కట్టెను.
ఈశ్వర్ మాతాకి
ఓ లవ్వ లవ్వో లవ్వ.
ఓ లవ్వ ఓ లయ్యా.
అబ్బబ్బబ్బ చూస్తా అంటే ఎక్కడెక్కడ మస్తు ఎక్కడెక్కడ ఉన్నదమ్మా.
ఏ తురకి తురకి ముక్కనాక తురకిరి
గట్టి ఉన్నది అమ్మ, గట్టి ఉన్నది. ఏందమ్మా? ఆ, అయ్యో గుత్త గిట్ల ఎవరని చూద్దామని వస్తున్నా.
ముక్కనాక నీ ముక్కనాక నీ వాయనక
అయ్యో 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 ఓ ఓ ఓ ఓ ఓ నువ్వు ఈ ముసల్తానంలోనే గింత అంటున్నావు. నువ్వు వయసు వయసు ఉన్నప్పుడు ఇంకెంత ఎగురువో ఏందో, ఇంకెంత అంటువో. ఏంది తెలియజేయండి ఒకసారి.
చెప్తా.
ఆ చెప్పమ్మా మా వాళ్ళందరికీ.
ఈశ్వరి మాతాకి వచ్చి దివెరకాల వనితాను యమ్మనే సానినయమ్మ.
వచ్చింది ఎరకాల వనితానోయమ్మ సానినోయమ్మ.
వచ్చి దివెరకాల వనితాను యమ్మనే సానినయమ్మ.
వచ్చింది ఎరకాల వనితానోయమ్మ సానినోయమ్మ.
తాడు తంగన పెళ్లి తల్లి
కాలు
తాడు తంగన పెళ్లి తల్లి గారిల్లు మాయవ్వ గారిల్లు.
తల్లి గారిల్లు
మూడు చింతల పల్లె ముత్తిగా ఇల్లు మాయత్త గారిల్లు.
మూడు సింతల పల్లె ముత్తి గారిల్లు మా అత్త గారిల్లు.
కడియ వారాలు ఇందూరమ్మ నా ముందురమ్మ. కడియ వారాలు ఇందూరమ్మ నా ముందురమ్మ.
వారాలు ఎందూరమ్మ ముందురమ్మ.
తిరిగి తనము లేక ఉరికి రారి నీ నడతనే ఎప్పుట.
ఎందూరమ్మ ముందురమ్మ.
తాను అమ్మనే తాని నోయమ్మ. నా తల్లిదండ్రుల నామమే లేదు నా కెరక లేదు.
నా తల్లిదండ్రుల నామమే లేదు నాకెరక లేదు.
నా తల్లిదండ్రుల నామమే లేదు నా కెరక లేదు.
పైసలు బాగా పడతాయి. నా తల్లిదండ్రుల నామమే లేదు నాకెరక లేదు.
ఏడు కొండల మీద నేనుంటినమ్మో నేనుంటినమ్మా.
ఆహా, ఏడు కొండల మీద నేనుండినమ్మా నేనుండినమ్మా.
చెప్పిన వారికి కొంగు బంగారం కొంగు బంగారం.
కొలిసిన వారికి కొంగు బంగారం కొంగు బంగారం.
వచ్చి తీయరి కాలవని తాను యమ్మనే తాని నోయమ్మ.
వచ్చేది ఎరగాల వనితానయమ్మ సానినయమ్మ.
ఓ అయ్యా ఓ
అబ్బో అయ్యా, అబ్బో అయ్యా, నువ్వు ఎగురుతా అంటేనే నా అన్ని పట్టుకున్నట్టు అయినాయి అమ్మా మొత్తం.
ఏ దూరకిరి నీ ముక్క నాక నీ వరగ నాక నీ ముక్క నాక.
అయ్యో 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 అయ్యో.
తెల్లారు లేతారా మీరిద్దరు?
అమ్మా, నువ్వైతే నీ నీ పేరేం పేరు?
నా పేరు ఎరకల నాంచారమ్మ అంట.
ఎరకల నాంచారి. నీ మొగని పేరు?
నా మొగని పేరు సోడప్ప.
సోడప్ప. నీ అవ్వయ్య పేరే లేదు.
లేదు, ఈ లోకం అంతా నేనే నిండి ఉన్నా.
ఎట్లా ఎట్లా పుట్టినావో తెలియదు.
తెలియదు.
ఆ అయితే అక్కడక్కడ లల్ల ఏడుకొండలు మించేది వచ్చినవులే.
వచ్చిన
అబ్బో, కానీ నిన్ను నీ గున్నలు ఉన్నాయా మరి? ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి పదివేల గున్నలు ఉన్నాయి.
మరి గున్నలు ఉన్నాయా అక్కడివా? నువ్వు గీదేందో గుల్ల పట్టుకొని వచ్చినావు.
నా మొగడు కొట్టుకోపోయిండు, నేను ఊళ్ళో ఎరక చెప్పడానికి నేను వచ్చిన.
మీ మొగడు ఎటు కొట్టుకపోయిండు?
గుల్ల గున్నలు గున్నలు కొట్టుకోపోయాడు.
గున్నెలు కొట్టుకపోయిండు, ఆ వరదలా కొట్టుకపోయిండేమో అని నేను అనుకోవాడిది.
లేదు లేదు,
గున్నెలు కొట్టుకపోయిండా? నీ గుళ్ళనైతే మస్తు నిండుతుంది ఇవాళ.
నిన్న నిన్న కొట్టాను కానీ వరద కొట్టాను కొట్టలే.
పోతావా నా మొగలతో చెప్తా గున్నలు కాస్తానికి.
ఏమని గున్న నేను రావన్నా? ఏ నీతోనే వస్తా, నీతోనే వస్తే ఏమన్నా పాయిది ఉంటది.
ఏ లేదు, నా మొగడు ఊకుంటాడా నువ్వు నాతోనే వస్తే?
నువ్వు పెద్ద గుల్ల పట్టుకో, నీ చిన్న గుల్ల పట్టుకో.
నా నా మొగడు ఊకుంటాడా నువ్వు నాతోనే వస్తే?
అది చెప్తావా ఏంది పాడై?
అవి చెప్ప. ఆయన రోజులు అంటే వాళ్ళు పోయి వార్త చెప్తే ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి.
నువ్వు ఊకుంటా అంటే ఊకుంటా ఓకే అన్నట్టుగా.
గున్నలకి మీ మొగడు గున్నలకే బాయే.
ఫోన్ చేసిందంటే ఇన్నే ఉంటాడు.
ఏ గత ఏ గత కాకుండా చూసుకుంటాం కానీ
ఇల్లు పట్టుకొని వస్తాడు, ఇట్లా ఇట్లా కొడతాడు ఉరికొచ్చి.
చిన్న పట్టుకొని పొడుస్తావు. నీ పొడుసులో వద్దు కానీ నువ్వు అసలు నిజంగా పక్కా చెప్తావా? నువ్వు నాకైతే నమ్మకం అనిపిస్తలేదు.
పక్కా చెప్తా, నువ్వు చెప్తా, నేను ఎవరెవరో
ఎవ్వరెవరికి చెప్పినావు నువ్వు అని నాకు పాటిగా చెప్పినావు అనుకో, అయితే మా శివకోటయ్యాచారి యొక్క బిడ్డ ఆమె నాలుగైదు రోజుల ఉలికి పడుతుంది, అన్నం తింటలేదు, ఏం చేస్తలేదు. నువ్వు పక్కా చెప్పి నాకు నమ్మకం అనిపిస్తే అడిగి తీసుకపోతా, నీకు దుడ్లు ఇప్పిస్తా.
నేను చెప్పినాకో, నేను ఇప్పుడు చెప్పినాకో వీళ్ళందరూ నమ్ముతారు, వీళ్ళందరూ కాబట్టి మళ్ళీ నన్ను అడుక్కుంటానికి వస్తారు.
సరే నడు.
ఈశ్వరి మాతాకే లవోలయో ఎరికా గోపాలనాథు గోపాలనాథు కెరికా గోవిందనాథు కెరికా
బల్ల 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 ఎగురుతలేదు.
లవోలయో ఎరికా గోపాలనాథు గోపాలనాథు కెరికా గోవిందనాథు కెరికా
అబ్బో బాగా ఎలుపే ఉన్నది కానీ బాగానే తిప్పుతుంది ఎరకల సారమ్మ.
పెద్దల చెప్పేదెరికా నే చిన్నల చెప్పేదెరికా ఆలికి చెప్పేదెరికా మొగలాలికి చెప్పేదెరికా ఆలికి చెప్పేదెరికా మొగనాలికి చెప్పేదెరికా రాజులకు చెప్పేదెరికా మహారాణులకు చెప్పేదెరికా ఉత్తర రాజుల కెరికా నేనున్నది చెప్పేదెరికా ఉత్తర రాజుల కెరికా నేనున్నది చెప్పేదెరికా లవోలయో ఎరుకా గోపాలనాథు కెరికా గోపాలనాథు కెరికా గోవిందనాథు కెరికా దక్షిణ రాజుల కెరికా నే దండిగా చెప్పేదెరికా దక్షిణ రాజుల కెరికా నే దండిగా చెప్పేదెరికా లవోలయో ఎరికా గోపాలనాథు కెరికా గోపాలనాథు కెరికా గోవిందనాథు కెరికా ఉత్తర రాజుల కెరికా నే ఉన్నది చెప్పేదెరికా పడమట రాజుల కెరికా నే పాటిగా చెప్పేదెరికా ఎరుక గోపాల నాదు కెరుక, గోపాల నాదు కెరుక, గోవింద నాదు కెరుక.
గోవిందనాథు.
ఈశ్వరి మాతాకి.